ఉన్నవాడు అన్నటువంటి విషయాన్ని మర్చిపోకపోతే నీ పరిచయం సమాజానికి గొప్పగా ఉంటుంది. నువ్వు బ్రతికి నీ జీవితాన్ని చూసి నీ పక్క వాళ్ళు పది మంది బ్రతకడానికి ఇష్టపడతారు. మనమే చెడిపోతే ఇంకెవడు బాగుపడతాడండి? ఎవరికి చెబుతాం మనం మంచి సమాజాన్ని మార్చవలసిన బాధ్యతలు మన మీద ఉన్నాయి. మన కుటుంబాల, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలే తాగుడుతోటి, వ్యభిచారంతో, దొంగతనంతో, అసూయతో వాళ్ళిండిపోతే తల్లిదండ్రులుగా పెద్దవారుగా మనం అనుభవాలు చెప్పి వాళ్ళకి చక్కగా తీర్చిదిద్దవలసిన మనమే చెడిపోయి మనం బ్రతుకుతా ఉంటే సమాజానికి ఏం మారుస్తాం? మన బ్రతుకులే మారకపోతే, మన జీవితంలోనే సాక్ష్యం సరిగా లేకపోతే, మన పరిచయమే సమాజానికి సరిగా లేకపోతే రాబోతున్న జనరేషన్స్ ఏం మారుస్తాం? మారవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని ఏం మారుస్తాం? ఈ రోజు క్రైస్తవం సమాజానికి వెళ్తుంటే ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటే దానికి సమాధానం మన దగ్గర లేదు. ఏ ఎందుకు లేదు? వాక్యం చదవం, ప్రార్థన చేసుకోం, సరి అయినటువంటి మాటలు ఏకాగ్రత కలిగి ఒక గంట వినం. మనం మన సాక్ష్యాలు పోగొట్టుకుని బ్రతుకుతున్నాం. ఒక్కొక్కడు ఒక కుటుంబంలోంచి తాగుబోతుతనంగా తయారయ్యేవాడు, వాడు కొట్లాటకు వెళ్ళేవాడు, గొడవకు వెళ్ళేవాడు, అసూయ స్వార్థంతో ఇలా వెళ్ళిపోయి బ్రతుకుతున్న మన బ్రతుకుని చూస్తుంటే సమాజంలో ఎవరుంటాడండి మన మాటలు? ఎవరు వింటారు? ఎవరిని మార్చగలం? క్రీస్తు రాకడ దగ్గర పడిపోయింది. దగ్గర పడిపోతున్న మనం బ్రతుకులు మార్చుకోకుండా ఇంకా వెళ్ళిపోతున్నామంటే ఏముంది చెప్పండి పరిస్థితి? మన దగ్గర ఉంటున్నటువంటి పరిస్థితి ఒక క్రైస్తవుడికి ఉండలేనటువంటి పరిస్థితులండి. పరలోకం నుంచి దిగి వచ్చిన క్రీస్తు రిక్తుడిగా మారిపోయి తనకు తానే తగ్గించుకున్నాడంట. ఆ తగ్గింపు గుణాలు ఏమన్నా మన దగ్గర ఉంటాయా? ఆ ఛాయలే మన దగ్గర కనిపించవు. మన దగ్గర ఏ మాత్రం పాపం చేయడానికి అవకాశాలు ఉన్నా కూడా ఏ పాపం జోలికి వెళ్లకుండా కాపాడుకున్నటువంటి ఒక పరిశుద్ధుడైన క్రీస్తు కుమారులు మనమందరం. ఆ స్థితి, ఆ సాక్ష్యమే మన దగ్గర ఉంటుందా? ఇలాంటి పరిస్థితులు ఏమీ లేకుండానే జీవిస్తూ ఉంటాం మనమందరం. మనం నిజంగా చెబుతున్నానండి, ఈ పరిస్థితులన్నీ చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ చూడండి. సమాజానికి మనం పరిచయం సరిగా చేసుకోలేదా, క్రైస్తవుడిగా నువ్వు బ్రతికి ఉండ కూడా చచ్చిపోని వాడితో సమానం. నిజం, బ్రతికి ఉండి కూడా చచ్చిపోని శవాలతో సమాధానం మనం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనం చచ్చిన శవాల్లాగా బ్రతుకుతున్నటువంటి జీవితాన్ని చూస్తుంటే ఎవరి జీవితంలో జీవం కల్పించగలం చెప్పండి? ఒక భక్తుడు ఏమని రాశాడో తెలుసా? తను రాసుకున్నటువంటి పుస్తకంలో రాస్తూ ఏమన్నాడు తెలుసా? సమాజాన్ని ఒక క్రైస్తవుడు కదిలించాలట. అలా సమాజాన్ని కదిలించాలంటే సంఘం వాక్యం చేత కదిలింపబడాలట. ముందు సంఘం వాక్యం చేత కదిలింపబడితే ఆ వాక్యం చేత కదిలింపబడిన సంఘం సమాజాన్ని కుదిపేస్తుందట. వాక్యం చేత కదిపింపబడ్డ పన్నెండు మంది ప్రపంచాన్ని తలకిందులు చేసేశారు. పన్నెండు మంది శిష్యులు. ఈరోజు మనం ఎన్ని లక్షల కోట్ల మంది ఉన్నామంటే సమాజాన్ని ఇంచు కూడా కదపలేకపోతున్నామంటే మన బ్రతుకులు ఏమైపోయినాయి?
క్రీస్తు రాకడ దగ్గర పడిపోయింది. మారదామండి, మన జీవితాలు పోగొట్టుకోవద్దు. అవకాశాలు ఉన్నాయి మన దగ్గర ఇంకాను. దేవుడిచ్చిన అవకాశాన్ని ఏమాత్రం దుర్వినియోగపరుచుకున్నామంటే చావు ఏ రోజు పలకరిస్తుందో మనకి తెలియదు. ఆరోగ్యంగా ఉన్నవారైనా ఎలాగున్నవారైనా అలా ఉండగానే అలా చనిపోతున్నారు పడిపోయి. చూస్తున్నాం, ఎన్నో సోషల్ మీడియాలో చూస్తున్నాం, చక్కగా నవ్వుతూ నవ్వుతూ చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు. చక్కగా పెళ్లి చేసుకుందాం అనుకున్న పెళ్లి కొడుకు పెళ్లి పందిలో చచ్చిపోయినటువంటి ఎన్నో సందర్భాలు కోకొల్లలుగా చూసాము. ఎంతో మంది దారుణమైన పరిస్థితుల్లో చనిపోతున్నారు. ఇలా అన్ని చావుల వార్తలు మన చెవిని పడుతున్నప్పుడు మనకి ఏంటంటే ధీమా నాకు అర్థం కాదు మారడానికి. అంటే మనం బతికేస్తామనా ఈ భూమి మీద? ఇంకా బ్రతుకుతానే కొనసాగించి మనం ఇవన్నీ సంపాదించుకుని పట్టుకుపోదాం అనుకున్న ధీమా. మన జీవితాలు ఎప్పుడు మార్చుకుంటాం? ఇలా మార్చుకునే పరిస్థితులు మన దగ్గర లేదు కనుకే దేవుడిని పరిచయం సమాజానికి గొప్ప సాక్ష్యంగా వెళ్ళాలి. అలా వెళ్ళగలిగిన రోజు నువ్వు బ్రతికినట్టు నా సాక్ష్యాన్ని నువ్వు బ్రతికించినట్టు అవుతావు అనుకుని సమాజానికి చెబుతున్నాడంటే మార.